Asifabad జిల్లాలో వరద నష్టంపైన ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఆసిఫాబాద్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. రాజు రాజురా గ్రామ దారిలో తెగిపోయిన కల్వర్టును పరిశీలించారు మంత్రి. ఇక అనంతరం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో వరదలపైన అధికారులతో సమీక్షించారు మంత్రి. పంట నష్టం, దెబ్బతిన్న రోడ్ల వివరాలను ఆఫీసర్లను అడిగి తెలుసుకున్నారు. రోడ్ల రిపేర్లు, పంట నష్టంపైన సర్వేతో అంచనాలు సిద్ధం చేయాలని అన్నారు మంత్రి కృష్ణారావు.
వర్షాలు కురిసిన కారణంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అవిభక్త ఆదిలాబాద్ జిల్లా పర్యటన పెట్టుకుని ఎక్కడెక్కడ వరదలు వల్ల ఏం నష్టం జరిగింది అంటే రోడ్లకు జరిగిన నష్టం ఏంటి, రైతుల పంట పొలాలు మునిగి నష్టం జరిగింది ఏంటి, ఇసుక మేటలు పెట్టి ఏ ఏ రైతుకు ఎంత నష్టం జరిగింది, అట్లాగే బ్రిడ్జిలు కొలాప్స్ అయ్యి ఎక్కడ నష్టం జరిగింది, ఇట్లా అన్ని విష అట్లాగే నీట ఇల్లు మునిగి ఏం నష్టం జరిగింది, ఇల్లు కూలిపోయి ఎంత నష్టం జరిగింది, సో వీటన్నిటిపైన పూర్తిగా సమగ్రంగా చర్చించే కార్యక్రమం జిల్లా కలెక్టర్కు ఇతర యంత్రాంగానికి కూడా ఆదేశాలు ఇచ్చి ఏర్పాటు చేసి నష్టం జరిగిన ప్రతి దగ్గర ప్రతి వ్యక్తికి కూడా ప్రతి రైతు కూడా మనం చట్టపరంగా వాటన్నిటి వాళ్ళందరూ కూడా ఒక రైతు కూడా మిస్ కాకుండా సర్వే చేసి వాళ్ళకు సరైన న్యాయం చేసే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో దానికోసం రావడం జరిగింది. నిన్న రాత్రి కూడా అక్కడే ఉన్నా, హాస్టల్లో కూడా పడుకోవడం జరిగింది. ఆ విద్యార్థుల పట్ల ఈ వర్షాలకు విద్యార్థుల పరిస్థితి ఏంది, వాళ్ళ భోజనాల పరిస్థితి ఏంది, చదువుల పరిస్థితి ఏంది, అక్కడే ఉండి ఉదయం మళ్ళీ ఆ విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి సమీక్ష కూడా చేయడం జరిగింది. సో కొంత అక్కడ కొంత నాకు బాధ అనిపించింది వాస్తవంగా. ఇన్ని వసతులు కల్పించిన తర్వాత తర్వాత కూడా ఏ స్థాయిలో విద్యా ప్రమాణాలు ఉండాలనో ఆ స్థాయిలో లేదన్నది కూడా స్పష్టంగా ఫోటోలు కనపడ్డది. అందుకే జిల్లా కలెక్టర్ను అక్కడ ఉన్నటువంటి ఇతర స్టాఫ్ను ఆదేశించడం జరిగింది. సంపూర్ణంగా మార్పు రావాలి.